నమస్కారం, Today VGR కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి రుణపడి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినందుకు నేను రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం. నేను ప్రజాసేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓడగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా యువతకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు. రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో. ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు చేసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి.
ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే, ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటాను. రామ్ కుమార్ రెడ్డి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునే దానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేను ఏదైనా తప్పులు చేస్తే అపోజిషన్ నేను వేలెత్తి చూపించవచ్చు, దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సెర్చ్ చేసుకునే కూడా ప్రయత్నం చేస్తాను. ఎలాంటి వేష భేషజాలకు కానీ షరతులకు కానీ నేను పోను.
భేషజాలు భేషజాలు.
ఎవరు నా వైపు తప్పు ఉంటే ఫలానా అని చెప్తే దాన్ని సెర్చ్ చేసుకునే ప్రయత్నం గట్టిగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా నేను పెట్టుకున్నాను కాబట్టి అందరి సలహాలు తీసుకుంటాను. ఎవరు ఇచ్చినా కానీ లెటర్ పూర్వకంగా పంపించినా కానీ నేను సెర్చ్ చేసుకుంటాను. ఒకవేళ నేరుగా చెప్పలేకపోయారు, ఆ లెటర్ రాయొచ్చు, తీసుకుంటాను, తీసుకుని దాన్ని ఏం చేయాలో చేస్తాను. కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నాకు ఒక మీరు కిరీటం అనుకుంటారు, దీనిలో పనిచేసేవాడికి చాలా సిక్కులు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ కూడా ఎదుర్కొంటూ పనిచేయాలి. అదే పని చేయలే చేసే వాళ్ళకి ఏం ఉండవు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, వ్యాపారాలు చూసుకుంటారు. నాది ఆ పరిస్థితి కాదు. పని చేయాలని గట్టిగా ఇంకా కూడా నేను గతంలో కన్నా కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి చేసినట్టు మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. వినాలి, అది నిజంగా కూడా హ్యాట్రిక్. వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు. దానికి కూడా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. నన్ను వరుసగా ఒక గాలిలో మనం ఓడిపోయాం కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను. చెప్పాను.
నాలుగున్నర సంవత్సరం కూడా
ఎందుకు నన్ను స్వీకరించారంటే, ఓడిపోయినా కానీ నేను నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ప్రజలకు అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు మళ్ళా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను వమ్ము చేయని చెప్పి తెలియజేస్తాను. నెక్స్ట్ మా నాయకుడికి లెటర్ రూపంగా పెట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. వాటిలో ఏ అవకాశాలు ఉన్నా కూడా అన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాను
మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని మీరు నెరవేరుస్తారు.
ఖచ్చితంగా.
మీ కూటమి ఎంపీ అభ్యర్థి మీ వెంకటగిరి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది. తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి, అది నాలుగో నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ వన్లో వచ్చుంటే ఎంపీ కూడా మేము గెలుచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఉందని ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్ చేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచుంటాం. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు, వేయకూడదని కాదు, ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు. కానీ విధిలేని పరిస్థితుల్లో ఆడేమీ లేవు కాబట్టి ఇంకా దానికి వేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రజల్లో కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ అయ్యారు, ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పాను. సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చాడు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మైనస్. ఆ పద్నాలుగు వేలలో ఎనిమిది వేలు వచ్చింటే గెలుపు మాదే. ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. నేరంలో ఎంపీ కూడా లక్షల ఓట్లు వస్తాయి, అయినా ఇప్పుడు మేము ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే. తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము. ఎనిమిది వేల ఓట్ల పెద్ద డిఫరెన్స్ కాదు. కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవాల్సింది కూడా తెలియజేస్తాను. అపోజిషన్ లీడరు ఏమిచ్చినా స్వీకరిస్తాను, న్యాయబద్ధంగా ఉంటే తప్పనిసరిగా చేస్తాను.
సార్ మంత్రి పదవి వస్తుందా?
అది మనం చెప్పలేము. అది అదే అదే అధిష్టానం,
పోలేరమ్మ పోలేరమ్మ
సార్, అంటే తిరుపతి జిల్లాలో ఉండే టీడీపీ ఎమ్మెల్యేలో మీరు సీనియర్ ఎమ్మెల్యే, మీకు ఖచ్చితంగా గతంలో కూడా సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి మీకు మంత్రి పదవి రాదు.
పోలేరమ్మ అధిష్టానం.
ఈసారి అయినా అధిష్టానం మీకు మంత్రి పదవి ఇస్తుంది.
మా అధిష్టానం, మా నాయకుడు ఏమి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉంటాను, అంతేగాని నాకు వేరే లేదు.
ఖచ్చితంగా అన్నగారిని మళ్ళా పెడతాం. వెంకటగిరి టౌన్ ఎంత నమ్మకం నా మీద పెట్టుకునిందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతంలో కన్నా కూడా ఇంకా డబుల్గా పనిచేసడానికి నా ప్రయత్నం నా వంతు చేస్తాను. ఎందుకంటే ఈరోజు నా గెలుపుకు కారణం వెంకటగిరి టౌన్. ఎనిమిది వేల చిల్లర, కలవాయి రెండు వేలు. మనకి అక్కడ యాక్చువల్గా మేము అంత వస్తుందని చెప్పి అనుకోలేదు. కలవాయికి వెంకటగిరికి ఎప్పుడు కూడా నేను మర్చిపోను.
అంటే బాగాలేకపోయిందా?
రెండు కూడా నాకు మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గంలో కలవాయి కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ, వెంకటగిరి టౌన్ కానీ ఇవన్నీ కూడా, ఈవెన్ రాపూర్ కూడా నాకు మెజార్టీ ఇచ్చిన లెక్క.
అవి కానీ అందరూ అందరూ మనకు అన్ని మండలాలు అందరూ అందరూ మండలాలు సైదాపురం సైదాపురం
ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా ఐదు వేలు పదివేలు మైనస్ వచ్చే మండలం అయినా కూడా గుర్తించి మైనస్ లేకుండా చేశారు.
చేశారు. సైదా సైదాపురం కూడా బాగానే ఉంది.
నేరోలో నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు ఓట్లు అనుకుంటా, ఐదు వందల ఐదు ఓట్లు పెద్ద తేడా కాదు. వాళ్ళు కూడా సహకరి అన్ని మండలాలు మున్సిపాలిటీ నాకు సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళకు రుణపడి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అన్ని మండలాలు అన్ని మండలాలు బాగా ఇష్టపడి.
సార్, వెంకటగిరి మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ అందరూ ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్లే. వాళ్ళతో కలిసి వెంకటగిరి పట్టణ అభివృద్ధికి ఏ విధంగా ముందడుగు వేస్తారు?
ఖచ్చితంగా ప్రయాణం చేస్తాం. వాళ్ళు అపోజిషన్లో ఉంటారు, వాళ్ళు కూడా ఏమైనా చెప్తే న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు. అపోజిషన్ ఎప్పుడు కూడా మంచి అపోజిషన్ ఉండాలని కోరుకుంటాం ఎవరు కూడా. ఎందుకంటే సంక్షేమం జరగాలంటే అపోజిషన్ కూడా ఉండాలి. ఉండి వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటే వాటికి పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అపోజిషన్ ఏం చెప్పినా కానీ న్యాయబద్ధంగా ఉంటే స్వీకరిస్తాను. ఓకే.
కల మీది కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.